త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ డేస్ ఫోర్ ఫైవ్ డేస్ ఏం చేస్తారు సార్ ఆ రెడ్డి వాళ్ళు ఏం చేస్తారు రియల్ ఎస్టేట్ మన కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా సార్ కాంటాక్ట్ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా సార్ అతను ఇక్కడ ఉండడు ఆయన ద్వారా వేరే మనిషి పంపించారు అంటే ఎట్లా మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ ఏ విధంగా జరిగింది అదే బయట ఉంటారు వాళ్ళు యూఎస్లో ఉంటారు వాళ్ళు మరి యూఎస్ నుంచి మనీ మనీ ఎట్లా పంపించారు సార్

వచ్చిన మొన్న మా మిసెస్ వాళ్ళ మేరతో వాళ్ళు ఇక్కడే ఉండాలి సార్ మొన్న పోయి వచ్చిందా ఆలోచన సరే